రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంటలో దళిత బహుజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మహనీయుల జయంతోత్సవ సభను నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బాబు జగజీవన్ రావు, మహాత్మా జ్యోతిరావు పూలేల చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ ఏ ఒక్క మాల మాదిగ సామాజిక వర్గానికి చెందినవారు కాదని, ఆయన ఒక సమూల శక్తి అని అన్నారు. ప్రపంచంలోని అతిపెద్ద రాజ్యాంగాన్ని రచించిన అపర మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని కొనియాడారు. మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బాబు జగజీవన్ రావుల జీవితాలు చాలా మందికి ఆదర్శనీయమని తెలిపారు. అంత గొప్ప మహనీయులు జన్మించిన ఏప్రిల్ మాసం పవిత్రమైందన్నారు.
ఈ వ్యవస్థ అంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఈ చాతుర్వర్ణ వ్యవస్థకి మూలం ఏమిటి అంటే మనుస్మృతిలో దాగి ఉంది. మనుస్మృతిని మళ్ళీ చెప్తా, బాగా గుర్తుపెట్టుకోండి, చివరాఖరి వరకు గుర్తుపెట్టుకోండి. నేను ఏమాత్రం కష్టపడకుండా, నా చెమట చుక్క రాల్చకుండానే, మీ అందరి కష్టార్జితాన్ని నేను అడగకుండానే మీరే స్వచ్ఛందంగా తీసుకొచ్చి నా పుట్టలో వేయటం కోసం నేను రాసిన కథ పేరే ఈ దేశంలో కులం, ఈ దేశంలో మతం, ఈ దేశంలో వర్ణ వ్యవస్థ, ఈ దేశంలో దోపిడీ వ్యవస్థ అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. ఇల్లంతకుంట మొత్తానికి నేను బ్రాహ్మణుడు, ఒక్కటే కుటుంబం ఉంది మాది. నేను అర్ధరాత్రి పూట ఆలోచించి, రేపు పొద్దున్నే మీ ఊరు కీడొచ్చిందిరా, తెల్లారక ముందే సూర్యుడు బయటికి రాకముందే మీరందరు చెట్లకు పోవాలరా, మళ్ళీ చీకటి పడ్డాక రావాలరా నేను ఒక్కొని ఆదేశిస్తే చాలదా? అవుట్ ఇల్లంతకుంట ఊరు ఊరంతా ఖాళీ కాకపోతే అడుగు, దెబ్బకు ఖాళీ అయితే అయితా కాదా? నాకెంత పవర్ ఉందో చూసుకోండి మీరు.